ఉదాహరణకి నా నియోజకవర్గం తీసుకుంటాను ఎగ్జాంపుల్గా. ఎల్లారెడ్డిపేట అని ఒక మండలం ఉంది నా నియోజకవర్గంలో. మా దగ్గర ఒక మంచి ఎంఈఓ గారు ఉన్నారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ రాజయ్య గారు అని, అద్భుతమైన ఆఫీసర్. ఆయన పట్టుబట్టి నా దగ్గర దుమాలా అని ఒక గ్రామం ఉంది, పదిరా అని ఒక గ్రామం ఉంది, దాని చుట్టూ మూడు ప్రైవేట్ పాఠశాలలకు పిల్లల్ని పంపేది వాళ్ళు. నెలకు ఆరు వందలు ఏడు వందలు ఫీజు కట్టి పంపేది. పట్టుబట్టి ఆ స్కూళ్ళను బాగు చేయాలని చెప్పేసి పేరెంట్స్ అందరినీ ఒప్పించి విద్యా వాలంటీర్లను నియమించి గ్రామ పంచాయతీ కొన్ని డబ్బులు ఇచ్చి ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళు చుట్టుపక్కల మూతపడే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ఈ పటుత్వంతో పనిచేసే పరిస్థితి ఉంటే.
చదువుల మా తల్లి సినబోయినాదో మంకు రాజయ్య కానరాక, సర్కారు బడులన్నీ గొల్లుమన్నాయో మా పెద్ద సారు జాడలేక. చదువుల మా తల్లి సినబోయినాదో మంకు రాజయ్య కానరాక, సర్కారు బడులన్నీ గొల్లుమన్నాయో మా పెద్ద సారు జాడలేక.
ఊరడిగెనో వాడడిగెనో మా మంచి సారు రాడని, పల్లెడిగెనో ప్రతి బడి అడిగెనో meo rajaiah లేడని. ఊరడిగెనో వాడడిగెనో మా మంచి సారు రాడని, పల్లెడిగెనో ప్రతి బడి అడిగెనో meo rajaiah లేడని.
ఊరు ధర్మారాము దయగల్లా పల్లె నిన్ను కాని పెంచినదో సారు, నిన్ను కాని పెంచినదో సాయవ్వ శివరాము నీ తల్లిదండ్రుల పాదాలకు దండమో సారు, పాదాలకు దండమో సారు.
నిన్ను కనిపెంచినదో సారు, పాదాలకు దండము సారు.
చిన్న వయసులోనే విద్య బుద్ధులు నేర్చి పెరిగి పెద్దగైతివో,
పెరిగి పెద్దగైతివో,
పీడిఎస్ జెండదారుల్లో నడిచి ఎదిగిన పులి బిడ్డవో, నీవు ఎదిగిన పులి బిడ్డవో.
ఊరడిగెనో వాడడిగెనో మా మంచి సారు రాడని, పల్లెడిగెనో ప్రతి బడి అడిగెనో meo rajaiah లేడని.
ఒడుదుడుకులెన్నో ఎదురెదుకుంటా ముందుకు నడిసినవో సారు,
ముందుకు నడిసినవో సారు.
తెలంగాణ రాష్ట్ర సాధనలో నా గొంతెత్తి నినదీస్తివో సారు,
గొంతెత్తి నిలదీస్తివో సారు.
ఎందరెందరో వీరుల త్యాగాల చరితాలు చదివినవో,
చరితాలు చదివినవో.
మహనీయులను మదిల తలుసుకొని ముందుకు నడిసినవో, మును ముందుకు నడిసినవో.
ఊరడిగేనో వాడడిగేనో మా మంచి సారు రాడని, పల్లెడిగేనో ప్రతి బడి అడిగేనో meo rajaiah లేడని.
నీ భార్య శైలజ కళ్ళల్ల కన్నీరు ఏరులై పారుతుందో సారు,
ఏరులై పారుతుందో సారు.
నీ బిడ్డ డాక్టరు లాస్య నీ కొరకు ఎక్కెక్కి ఏడుస్తుందో సారు,
ఎక్కెక్కి ఏడుస్తుందో సారు.
నువ్వు లేని ఇల్లు సినబోయి ఉన్నది నిన్నెట్లా మరిసుందోరో,
నిన్నెట్లా మరిసుందోరో.
నీ మంచి మాటలు మా మదిల మెదులుతూ నిన్ను గుర్తు చేస్తున్నాయో, కళ్ళల్ల నీరు పుదిరుగుతుందో.
ఊరడిగేనో వాడడిగేనో మా మంచి సారు రాడని, పల్లెడిగేనో ప్రతి బడి అడిగేనో meo rajaiah లేడని.
బడిలోన పిల్లలను బాగుపరచాలని బాసాలు చేసినవో సారు,
బాసాలు చేసినవో సారు.
చదువు చెప్పెట్టి పంతులకు ఎన్నో సూచనలిచ్చినవో సారు,
సూచనలిచ్చినవో సారు.
చదువుతోనే బతుకు రాత మారు నాని మాటలు చెప్పినవో,
మాటలు చెప్పినవో.
సిరిసిల్లకే మంచి పేరు తెచ్చి పెట్టి విద్యాధికారివైనవో, ఎన్ని సేవలెన్నో అందిస్తివో.
ఊరడిగేనో వాడడిగేనో మా మంచి సారు రాడని, పల్లెడిగేనో ప్రతి బడి అడిగేనో meo rajaiah లేడని.
మాయదారి మహమ్మారి కరోనా నిన్ను చుట్టుముట్టినదా సారు,
నిన్ను చుట్టుముట్టినదా సారు.
నీ మంచితనము నువ్వు చెప్పే మాటలు మాకు దూరమాయనా సారు,
మాకు దూరమాయనా సారు.
నీ మరణ వార్తను తట్టుకోలేక తల్లడిల్లుతున్నారో పిల్లలు సారెక్కడంటున్నారో,
సారెక్కడంటున్నారో.
పుస్తక చరిత్రలో నీ పేరు తెలిసి దండాలు పెడతామయ్యా, నీ మెడల దండాలు వేస్తామయ్యా,
దండాలు వేస్తామయ్యా సారు, దండాలు వేస్తామయ్యా సారు.
meo rajaiah మరణం విద్యార్థి లోకాన్ని మమ్మల్ని అందరినీ కలిసివేసింది. రాజయ్య మరణం వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము.
మంకు రాజయ్య గారి అకాల మరణం పాఠశాల విద్యాశాఖకు తీరని లోటు. మండల విద్యాధికారిగా వారు అందించినటువంటి సేవలు చిరస్మరణీయం.
మంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో, అట్లాగే స్థానిక మంత్రివర్యులు కేటీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ పాఠశాలలు బలోపేతం చేద్దాం, ప్రభుత్వ స్కూళ్ళు ఎందుకు బాగుపడొద్దు, మనం చదువుకున్న స్కూళ్ళను మనం బాగు చేయలేమని చెప్పేసి ఎప్పుడూ మాట్లాడుకునే వాళ్ళం. అనేక కార్యక్రమాలకు రూపకల్పన చేసి మండలంలో విద్యాభివృద్ధికి పాటుపడినాడు.
ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమం ప్ర ప్రవేశపెట్టి జాతీయ స్థాయిలో అవార్డు పొందిన గొప్ప వ్యక్తి రాజయ్య గారు. ఇక్కడ ప్రజల ఆదరాభిమానాలు చూరగొని మర చూరగొన్న మంకు రాజయ్య గారి మరణం వ్యక్తిగతంగా నాకు చాలా బాధాకరం. ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతికి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఎల్లవేళ వారి కుటుంబానికి మా మండల ప్రజలందరము, ప్రజాప్రతినిధులు అందరము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మంకు రాజయ్య గారు నూతన విద్యా స్వాప్నికులు. చదువు ఒక్కటే మన జీవితాలను మారుస్తుందని, ఈ సమాజ నిర్మాణం తరగతి గదిలోనే నిర్మాణం అవుతుందని బలంగా నమ్మినవాడు. బడుగు బలహీన వర్గాలకి ఆధునిక కార్పొరేట్ స్థాయిలో ఉన్నత విద్య అందాలని ఒక గొప్ప సంకల్పంతో అక్షర యజ్ఞం చేసినవాడు. ఈ తరానికి ఎలాంటి విద్య అవసరమో గుర్తించినవాడు.
రాజయ్య గారు దశాబ్ద కాలంగా నాకు అత్యంత ఆప్తుడు. రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు ఉద్యమం చేపట్టినప్పటి నుంచి ఆ రోజు నుంచి కూడా మేమిద్దరం కూడా ఉద్యమంలో భాగస్వాములుగా చాలా సంవత్సరాలు పనిచేసాం. ఉద్యోగరీత్యా మేము వేరువేరుగా ఉన్నప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మా మధ్య అదే ఆత్మీయత అనుబంధం ఉండేది. ఎప్పుడు కూడా తాను విలువలతోనే బతకాలనుకున్నాడు తప్ప వేరే మార్గంలో వెళ్ళలేదు. ప్రతి క్షణం ప్రభుత్వ బడుల కోసం ఆలోచించిన వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వ్యక్తిగతంగా నాకు తీరని లోటు.
గారు వారి మరణం విద్యా వ్యవస్థకు తీరని లోటుగా నేను భావిస్తున్నాను. వారి అకాల మరణానికి ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ.
మంకు రాజయ్య గారి మరణం విద్యాలోకానికి తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి యొక్క కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
విద్యార్థుల భవిష్యత్తుకు ప్రాథమిక విద్యనే పునాది అని భావించి అట్లాంటి పునాదిని బలంగా నిర్మించాలనే ఆశయంతో మారుమూల ప్రాంతంలో నియామకం పడ్డ meo manku rajaiah sir Yellareddypet Veernapalli ప్రాంతంలో ఆంగ్ల మాధ్యమ పాఠశాలను ప్రవేశపెట్టి.
కెమియో శ్రీ మంకు రాజయ్య గారి మరణం సిరిసిల్ల జిల్లా పేద విద్యార్థులకు తీరని లోటని తెలియజేస్తున్నాను. అలాగే ఆయనే ప్రారంభించిన ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు ప్రభుత్వం కూడా ఆలోచించి అతని విధానాన్ని రాష్ట్రం మొత్తం మీద ఇంప్లిమెంట్ చేసింది. కాబట్టి అతను చనిపోవడం వల్ల రాబోయే రోజుల్లో పేద విద్యా పేద విద్యార్థులందరికీ కూడా చాలా నష్టం జరిగిందని ఈ విధంగా తెలియజేస్తూ అతనికి ఘనంగా నివాళులర్పిస్తున్నాను.